2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో chandrababu naidu గారి నాయకత్వంలో జరిగినటువంటి అభివృద్ధికి ఈ వెనుకున్నటువంటి 33 kV substation నిర్మాణం ఒక ఉదాహరణ. ఆ రోజు అత్తిలి మండలం కొమ్మర, ఈడూరు, కంచుమర్రు పరిసర గ్రామాల రైతులందరూ కూడా, ముఖ్యంగా ఆక్వాకల్చర్ చేసేటటువంటి రైతాంగం అంతా కూడా విద్యుత్ సరఫరా లోటుతో, అదేవిధంగా విద్యుత్ సరఫరాకు సంబంధించినటువంటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి రోజుల్లో ఆ రోజు chandrababu naidu గారితో ప్రత్యేకంగా మాట్లాడి ఈ విద్యుత్ సబ్స్టేషన్ని శాంక్షన్ చేయించి 2018లో, 2019 ఫిబ్రవరిలో దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. 1,80,00,000 రూపాయల అంచనా విలువతో ఈ సబ్స్టేషన్ నిర్మాణం చేసిన తర్వాత ఇక్కడ ఆక్వాకల్చర్ చేసేటటువంటి రైతాంగానికి అందరికీ కూడా ఎటువంటి లో వోల్టేజ్ సమస్యలు కానీ, కొత్త కనెక్షన్ సమస్యలు కానీ, ఇతర ఇబ్బందులన్నీ లేకుండా ఈ సబ్స్టేషన్ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వందలాది మంది రైతులకి సేవలు అందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇది ఒక మచ్చు తొనక chandrababu naidu గారి అభివృద్ధి ఫలాలు, వాటి వలన ప్రయోజనాలు పొందుతున్నటువంటి రైతాంగం ఈరోజు ఈ సబ్స్టేషన్ నిర్మాణం ఎంతో ఉపయోగకరంగా వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.